ఆ కన్న తల్లి రేణుక ఎల్లమ్మ తెల్ల చీర కట్టుకొని ఎంటలు పోసుకొని మరి భర్త లేని భాగ్యం ఎందుకని, మరి పురుషులు లేని పుణ్యం ఎందుకు అనుకోని మంత్రం సత్యాన్ని బోను తయారు చేసుకొని అమ్మగారి బయలుదేరింది. ఆ కన్న తల్లి వచ్చే రాకట ఎవరికన్నా చూసిండు? పాపకారి వాడు, బట్టికారి వాడు, కార్తీక శీలమ్మ కన్న కొడుకు. మరి ఏనాడు ఎల్లమ్మ కళ్ళ చూసిండు. పుట్టు పుట్టు అంటే ఏడుగురు దొంగల తయారు చేసిండు. ఏడుగురు దొంగలు అడ్డగోలు ఎప్పుడు వచ్చిండు. అన్నం పెట్టి వాడి కన్న తల్లిని అడగంగానే రేణుక ఎల్లమ్మ ఏమని మాటలు అంటుంది?
కాళ్ళు మొక్కుతా కన్న కొడక, కాళ్ళు మొక్కుతా కన్న కొడక, కాళ్ళు మొక్కులేమిరో. నీ కాళ్ళు మొక్కుతా కన్న కొడక.
మల్లేష్ తాతే.
కొడుకులారా, నా భర్త కోసం సత్యాన బోనం పట్టుకొని పోతున్నా. ఈ బోనం గనక నేను మీరు దీన్ని ఎంగిలి చేస్తే నా భర్త బతకడు. కొడుకా, నా భర్త అలనాడు వెళ్ళిపోతే మనాదా నువ్వు పోయిన కాడ నీకేమన్నా ఆపద కలిగితే బామా నువ్వు సత్యాన బోనం తీసుకొని వస్తే నేను బతుకుతాను అన్నాడు. అందుకొరకని వ్యవసాయం చేయని, ఎడ్డు దొక్కని, ముసవారి గంటలు తెచ్చి ముగ చేతితో దంచు, కను రెప్పలతో జరుగుతున్నా కుండతోని కుండ మీద కుండ మీద కుండ ఎద మీద 7 కుండలు పెట్టి సత్యాన బోనం వండుకొని నా భర్త కోసం ఇవాళ బోనం పట్టుకపోతున్నా. కొడుకులారా, మీ ఆకలి తీర్చలేను, అన్నం పెట్టలేను. మీకు ధనమిస్తా కొడుకులారా, ధాన్యమిస్తా కొడుకులారా, కళ్ళ చూడలేమిరో. మీకు ధనమిస్తా కొడుకులారా, ఏలేటి రాజమాట, ఏలేటి రాజమాట, ఎక్కే గుర్రాలు రో. మీకు ఏలేటి రాజమాట. కొడుకులారా, ఏలేటందుకు రాజ్యం, ఎక్కేటందుకు గుర్రాలు, మరి ధనం ధాన్యం సంపాదిస్తా గాని బోనం పెట్టను కొడుక, మీ కాళ్ళు మొక్కుతా, కన్న తల్లి లాంటి దాన్ని అలా చూసి నా మీద దయ చూపుండు కొడుకు.
ఓ పిల్లలు చేయకు.
మరి ఏడుగురు దొంగలు అనుకున్నారట. అత్తగానికి, పుచ్చగానికి, పరదేశిగానికి, పరదేశిగానికి
మల్లేష్ తాత ఎవరవే నువ్వు?
మల్లేష్ తాత దగ్గరికి ప్లేట్లు ఇస్తేనే వస్తుంది.
ఏమైనా కానీ మన ఉన్నవాడి మాత్రమే చూడు. అరే తిరుపతి దూరంగా మానంది తుంగభద్ర కదా రాయరాయసిన గుళ్ళకాడికి పోతుంది.
తాతే.
కావాలన్నారు. బుచ్చగాళ్ళ భూములు ఉండే కొడుకులు బిడ్డలు ఎక్కువ ఉంటారు. మాకు తాతకి సంపాదన ఉన్నది కానీ మాత్రం భూములు లేవు, జాగలు లేవు. ఏ ఊరు? సుందరయ్య నగరం వచ్చినాం. ఇవాళ ఈ ఊళ్ళే, రేపు ఇంకో ఊళ్ళే, ఊరికి తడుక్కొని తిరుగుతున్నాం కానీ మాకు భూములు జాగాలు ఎక్కడ రావు. కడప రెండాల కాలం వెళ్ళ తీసుకోవాలి, పిల్లగాళ్ళని చదువుకోవాలి. ఉన్నవారి ఇంట్లో మాత్రం చూడు గుసగుస పెట్టుకొని మాత్రం దూరాన్ని తాడేసి దాకా లొల్లి ఏరుకున్నది. బుచ్చగాళ్ళ లొల్లి చూడు, ముత్తాత లొల్లి పెట్టుకుంటే ఎల్లక్క ఎక్కిరిస్తుంది, మల్లక్క మూడు పోటు కొడుతుంది. అమ్మమ్మ కమలం అన్నం కావాలి, మా కడుపులో తీసుకోవాలి. అన్నం పెట్టుకొని కన్న తల్లి కాళ్ళ మీద పడ్డారు తొందర.
మరి కన్న తల్లి ఎప్పుడైతే కాళ్ళ మీద పడ్డరో, కొడుకులార నేను ఈ బోనం దింపలేను, ఎంగిలి వేయవద్దని ఎంత బతిమలాడినా కానీ బిచ్చగాళ్ళు వింటలేరు. అయినా నీకు బోనం పెట్టినట్టయితే ఆ పుణ్యం దక్కి నీ భర్త బతుకుతాడమ్మా. నువ్వు మా కడుపు నింపితే నీ భర్త బతుకుతాడని ఏనాడు బిచ్చగాళ్ళు చెప్పిండ్రు అమ్మవారు రేణుక ఎల్లమ్మనైనా. నాదా, మరి ఇయ్యాల ఈ బిచ్చగాళ్ళ కడుపు నింపినట్టయితే నా పుణ్యం దక్కి నువ్వు బతుకుతావని సెలవిచ్చిండ్రు వీళ్ళు. అనుకోని ఎల్లమ్మ నెత్తి మీద ఉన్న బోనం ఏనాడు భూమి మీద దింపుతున్నదేమి. మరి ఎల్లమ్మ బోనం దింపుతుంటే మరి గోడన మళ్ళీ వస్తున్నది కస్తూరి పిల్లి కాళ్ళ మెదులుతున్నది. మరి బోనం
దింపబట్టే
ఒక్కొక్క బోనమైతే, ఒక్కొక్క బోనమైతే ఎంగిలైతా ఉన్నదో. రెండొక్క బోనమైతే మూడొక్క బోనమైతే, మూడొక్క బోనమైతే, బోనమైతే, ఆరొక్క బోనమైతే ఎంగిలైతా ఉన్నదో. ఆరొక్క బోనమైతే
కదలకూడదు.
కొడుకులారా, అమ్మా ఆకలి ఆకలి అంటే ఆరు బోనాలు పెట్టి మీ కడుపు నింపిన కడవది ఏడొక్క బోనం. ఆ ఒక్క బోనమైనా నాకు వదిలేయండి, దానితోనైనా నా భర్తను బతికించుకుంటా కొడుకులారా.
అమ్మా కన్న తల్లి, పెట్టిన తల్లి, కడపెట్టి పెట్టాలి. లేకపోతే లేదా మరి కన్న
ఓ లల్లి ఆయన పిస ఎవడి కుదర కానుమాడు.
నువ్వు కాదు కదా, నువ్వు లెమ్మ చెప్తాను, మళ్ళీ నువ్వు గడిపోతాను.
నేను అక్కడ అద్దాన్ని వాడిని.
నువ్వు ఇట్లా.
సరే, తల్లి సొంతకాడు వచ్చిన
ఆ
నేను పెడతాను నుంచో తల్లి.
సాకలల్లను పొద్దుగూకొచ్చిన బుచ్చగాళ్ళని ఎవరు ఎల్లగొట్టారు? పెట్టిన తల్లి కడుపు నిండా పెట్టాలి, లేదంటే ఎల్లగొట్టాలి, లేదంటే లేకుడంత ఎక్కువ, కాదంటే కరువెంత ఎక్కువ. అరే అన్ని బోనాల రుచి అడుగు బోనాలు దిగవచ్చు. గా ఒక్క బోనం పెట్టినట్టయితే
కూర్చుండు కూర్చుండు, ఎవరిలో కూర్చుండు.
నీ భర్త లేచి కూర్చుంటాడు, అద్దువాను దీవెన అన్నాడు, బిడ్డ దీవెనన్నాడు.
అమ్మవారు రేణుక ఎల్లమ్మ ఎప్పుడైతే బిచ్చగాడు ఆ మాట అన్నాడో నిజమే, మరి పెట్టిన తల్లి కడుపు నిండా పెట్టాలి, పెట్టకుండా పెట్టక మానేయాలి. మరి సగం పెట్టి సగం పెట్టకపోతే భర్త నా పుణ్యం దక్కక నా భర్త బతకపోవచ్చు. మరి అమ్మవారు రేణుక ఎల్లమ్మ ఏడొక్క బోనమైనా అమ్మా ఏడొక్క బోనమైతే ఏడొక్క బోనమైతే తల్లి పెడతా ఉన్నదో. రామ రామ కోదండ రామ.
నేను తీస్తా అన్న.
అచ్చగాల బిచ్చగాళ్ళకు ఏడు బోనాలు పెట్టింది ఎల్లమ్మ. మరి ఇక బిచ్చగాళ్ళు ఏమంటా ఉన్నారయ్యా?
అప్పుడు బుచ్చగాళ్ళు ఒక్క మాట అన్నారు, రేణుక ఎల్లమ్మ మాత్రం చూడు భయపడతలేదు, బాధపడతలేదు, కంటికి ఏడు దారులు పడతాను. మరి వచ్చే కూలి మాకు చెయ్యరు, మరి తీసుకుపోయేవాడు కూలి ఇయ్యాలి, మరి ఎల్లికేమి తీట, ఏకు నరకడానికి, మల్లికేమి తీట, మంచం ఇచ్చి కింద పడటానికి. అరే ఎల్లమ్మ ఎక్కడ పోతే మాగ ఎండలు మనిషి కొడతాని, ఉగాది ఎండలు ఉక్కుపడి రాలుతాని, మురకశీల వాన ముసురు పెడుతుంది. పెట్టిన పుణ్యం దక్కాలంటే చీరలిప్పి సాటు కట్టు. అడవిలో ఒక్కటి ఎల్లమ్మ, అది కాకుతుంది కారుండడు ఏగుతుంది ఎంపలు అడవి, సీమంతుడు చిన్నకోడు అడవి, ఏడుగురు దొంగలు మగవాళ్ళు ఉన్నారు, ఎల్లమ్మ ఒక్కటి ఉన్నది. అరే కన్న తండ్రి శంకర్ నా చేసుకున్నది. మరి ఆ రేణుక ఎల్లమ్మ ఏనాడు చీరలిప్పుతాందో
అరే
దేవజంగమయ్య ఊపిరి పంపు చేత పట్టిండు, గుబ్బవులు దెబ్బవులు ఉడికి చదివిండు, కోటికి మంత్రులు కొలువు తప్పకుండా, తాడికి మంత్రులు తనువు తప్పకుండా. మరి ఏనాడు ఎల్లమ్మ మీద వచ్చిండు.
అరే
పుట్టు పుట్టు అంటే నిలువెల్ల పుట్టలు వచ్చినాయి. ఆ పుట్టల్లో ఎల్లమ్మ అమ్మా దిగబడతా ఉన్నాను,
అరే ఎల్లమ్మ ఎల్లమ్మ బిచ్చగాళ్ళని చూసింది. ఓరి పాపాత్తులారా, మీరు బిచ్చగాళ్ళు అనుకున్నా గాని ఏడుగురు మాయ దొంగలు మీరున్నారని ఎరక చేయలేదురా ఓరి వారి. మా ఊరాల ఎల్లమ్మనే రామ రామ. ఏడుగురు బిచ్చగాళ్ళని శపించి చేపలు పెట్టి ఏడు చేపలు బిచ్చగాళ్ళ పెట్టింది ఎల్లమ్మ. ఎంగిలైన బోనం ఎత్తుకొని గడగడ గడగడ ఏడ్చుకుంటా అడవి దారి పట్టిపోతుంది అమ్మవారి ఎల్లమ్మనే. అరే అమ్మవారు ఎల్లమ్మనే రామ రామ.
Honey, stand up, stand up, stand up.
ఎంగిలైన బోనం అయితే రామ రామ.
ఇక్కడ
ఎంగిలైన బోనం ఎత్తుకొని అడవిలో వెళ్ళిపోతుంది ఎల్లమ్మ.
నుంచో, నన్ను పట్టుకో, నన్ను పట్టుకున్నాను.
ఎవరైనా బండి తీసుకొని వచ్చిందా?
పిల్లలు.
అంచులు పట్టు.